నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఏడు రూపాయల వద్ద సేలువుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల డెబ్బై రూపాయల వద్ద, వంద గ్రాములు ఎనిమిది వేల ఏడు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఏడు వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వంద ఫిల్సు వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల రెండు వందల ఫిల్సు వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల మూడు వందల ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.